జై శ్రీరామ్. ఇది 2018 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 7 నెలల రిజిస్ట్రేషను. మారుతీ S-CROSS సిగ్మా. సిగ్మా అంటే sigma, zeta, sorry, sigma, delta, zeta, alpha నాలుగు వేరియంట్లు ఉంటాయి. అందులో ఇది base variant. First owner vehicle. 2018 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 7 నెలల రిజిస్ట్రేషను. షోరూమ్తో వచ్చిన టైర్లే ఉన్నాయి. బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా మీకు పీడిఎఫ్ పెడతా. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. స్టీరింగ్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కో డ్రైవర్కు ఎయిర్ బ్యాగ్ వస్తుంది. నార్మల్ ఏసీ వస్తుంది. సేమ్ మన మారుతి స్విఫ్ట్ డిజైర్ లెక్క నార్మల్ ఏసీ వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, కంపెనీ నుంచి మ్యూజిక్ సిస్టమ్ కాదు, ఎక్స్ట్రా ఫిట్టింగ్. 43,518 కిలోమీటర్ తిరిగింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. షోరూమ్లో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సీట్ కవర్లు. First owner vehicle, single drive. BA code, BA code, BA code. ఇక్కడ రస్ట్ కూడా రాలేదు. నాలుగు నాలుగు టైర్లు కూడా షోరూమ్తో వచ్చిన టైర్లు ఉన్నాయి. ఓ 30% వరకు ఉన్నది grip. BA code. Stepney tyre కూడా యూజ్ చేయాలి. షోరూమ్తో వచ్చిన పంచింగ్తో ఉంది కంప్లీట్. స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయాలి. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ వర్క్ జరగలే. మొత్తం షోరూమ్తో వచ్చిన పేస్ట్తో ఉంది అండర్ బాడీ కూడా. ఈ కెమెరా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. 2018 7 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 7 నెలల రిజిస్ట్రేషను. మారుతీ సిగ్మా వేరియంట్. నాలుగు నాలుగు టైర్లు మాత్రం షోరూమ్తో వచ్చిన టైర్లు ఉన్నాయి. ఓన్లీ 30% వరకే ఉన్నాయి. BA code, BA code, BA code. ఈ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. కంప్లీట్ షోరూమ్తో వచ్చిన గ్లాసులు ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు. BA. Right apron okay, chassis position okay. స్టిక్కర్లు కూడా పోలే. స్టిక్కర్లు కూడా షోరూమ్తో నచ్చిన స్టిక్కర్లు. షోరూమ్తో నచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే.
2018 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఏడో నెల registration. Maruti S-CROSS Sigma variant, complete showroom track ఉంది. కేవలం 43,000 చిల్లర తిరిగింది. చిన్న చిన్న గీతలు పడ్డాయి తప్ప ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా పీడిఎఫ్ పెడతాం. 43,518 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ చేసి 5,65,000 చెప్తున్నాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకు కాల్ చేయండి. లేదంటే 9849364247 ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అన్నయ్య మాట్లాడతారు మీతో డైరెక్ట్. ఈ రెండు నెంబర్ల ఏ నెంబర్కి వేసినా అన్నయ్యలు మాట్లాడతారు. ఈ నెంబర్లకు కాల్ చేయండి. మారుతీ S-CROSS Sigma variant, complete showroom track ఉంది. 43,000 చిల్లర తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, షోరూమ్ తో వచ్చిన టైర్లే ఉన్నాయి. బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ వీటిలో ఎవరికి వేసినా పర్లేదు. అన్నయ్య మీకు ట్రాక్ పెట్టాలంటే అన్నయ్య కూడా ట్రాక్ పెట్టమంటే పెడతాడు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. మారుతీ S-CROSS Sigma variant, base variant, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ వస్తుంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వాళ్ళు వెనక రివర్స్ కెమెరా కూడా పెట్టించుకున్నారు. Complete bumper to bumper original ఉంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఆ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.